హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు crkvideos16. ఈరోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు మాత్రం వచ్చాయి, అలాగే నిన్న టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతా లైక్ కొట్టి చూసేయండి. ఈరోజు 11వ తారీఖు నవంబర్ నెల 2025 మంగళవారం. ఈరోజు మదనపల్లిలో దిగుమతులు అనేటివి చాలా మండీల్లో తగ్గాయి. ఇప్పుడే చెక్ చేసుకొని వచ్చాను, ఇవాళ లేట్ అయిపోయింది, అందరూ క్షమించాలి. చాలా మండీల్లో తగ్గాయి, ఒక టీవీఎస్ మండీలో మాత్రమే రోజు మాదిరి అయితే దిగినాయి. నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ దిగుమతి అనేది ఒక 10% మేర తగ్గినట్లయితే కనబడుతోంది. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము. ఇంకా నిన్న టాప్ ధరలు చూసుకుంటే మదనపల్లిలో 640 రూపాయల వరకు టాప్ ధరలు అయితే వెళ్ళాయి. ఇంకా అలాగే మొలకల చెరువులో చూసుకుంటే మొలకల చెరువులో కూడా 610 రూపాయల వరకు టాప్ ధరలు అయితే నడిచినాయి. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము, నిన్న టాప్ ధరల వివరాలు. ఇంకా ఈ రోజు మదనపల్లిలో ఎలాంటి ధరలు ఉంటాయి, ఏమి ఎట్లా అనేసి అయితే మరి కాసేపట్లో మరో వీడియో ద్వారా తెలుసుకుందాం. అందరూ లైక్ కొట్టేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకొని రెడీగా ఉండండి. Thank you. ఈరోజు ధరలు అయితే పెరగచ్చు అనే ఒక అంచనా ఉంది, చూద్దాం ఏం రేట్లు పోతాయి. Thank you.